ఈ ఏడాది సంక్రాంతి పండుగకు విడుదలై సూపర్ హిట్ అయిన గుంటూరు కారం ప్రీమియర్ షోలతో ముందుగా మిక్స్డ్ టాక్ అందుకున్నా ఆ తర్వాత మాత్రం మంచి విజయాన్ని అందుకుంది. అల వైకుంఠపురంలో తర్వాత డైరెక్టర్ త్రివిక్రమ్ తెరకెక్కించిన ఈ ఫ్యామిలీ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ గత నెల జనవరి పన్నెండున విడుదలై పాజిటివ్ రెస్పాన్స్ అందుకుంది. ఇందులో సూపర్ స్టార్ మహేష్ బాబు, శ్రీలీల, మీనాక్షి చౌదరి ప్రధాన పాత్రలు పోషించగా రమ్యకృష్ణ, ప్రకాష్ రాజ్, రావు రమేష్, జయరాం కీలక పాత్రల్లో నటించారు. అమ్మ సెంటిమెంట్, అందుకు కాస్త మాస్ యాక్షన్ టచ్ ఇచ్చారు త్రివిక్రమ్. అయితే ముందుగా ఈ సినిమాకు కాస్త నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ ఆ తర్వాత భారీ వసూళ్లు రాబట్టింది. సంక్రాంతి బరిలో విడుదలైన ఈ రీజనల్ సినిమా అత్యధిక వసూళ్లు రాబట్టి సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుని పలు చోట్ల బ్రేక్ ఈవెన్ సొంతం చేసుకుంది. ఈ సినిమాలో పాటల గురించి చెప్పనక్కర్లేదు. తమన్ అందించిన మ్యూజిక్ శ్రోతలను ఆకట్టుకుంది. ఈ మూవీలో కుర్చీని మడతపెట్టి అనే పాటకు వచ్చిన రెస్పాన్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇన్నాళ్లు థియేటర్లలో అలరించిన ఈ సినిమా ఓటీటీ రిలీజ్ కోసం ఆడియన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక ఇప్పుడు ప్రేక్షకుల ఎదురుచూపులకు తెరపడింది. మొత్తానికి గుంటూరు కారం ఓటీటీలోకి వచ్చేసింది. గత అర్ధరాత్రి నుంచి ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ అయిన నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతుంది. తెలుగు, తమిళం, హిందీ, కన్నడ, మలయాళ తదితర భాషల్లో ఈ మూవీ అందుబాటులో ఉంది. అయితే థియేటర్లలో మంచి రెస్పాన్స్ అందుకున్న ఈ మూవీ ఇప్పుడు ఓటీటీలో ఎంతవరకు మెప్పిస్తుందో చూడాలి.